Andhra Pradesh కొత్త క్యాబినెట్ ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు తెలుగుదేశం కూటమి ఎన్నికల ప్రచారంలో చేసినటువంటి వాగ్దానాల అమలుకు అనుగుణంగా ఉన్నాయి, స్వాగతించదగినవి. అందులో అన్నిటికంటే ముఖ్యమైనది మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల పైన ఆ పోస్టులు భర్తీ చేయడం కోసం దాన్ని నిర్వహిస్తామని చెప్పటము, అది చాలా స్వాగతించదగింది. ఈ సందర్భంగా విద్యారంగాన్ని గురించి కూడా చెప్తూ విద్యా సంస్థలకు వాటిలో సదుపాయాలు పెంచడం లేదా రంగులు వేయటం ఇటువంటివి చేసినప్పటికీ కూడా అసలు బోధించే ఉపాధ్యాయులు లేనప్పుడు ఆ నియామకానికి సంబంధించి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వకపోవడం సరైనది కాదు గతంలో అని ఆ మంత్రి పార్థసారథి చెప్పిన మంత్రి ఇచ్చిన వివరణ కూడా సమంజసమైంది. ఈ మాట ఎప్పటి నుంచో ఉపాధ్యాయ సంఘాలు ఇవన్నీ కూడా మాట్లాడుతూ వస్తున్నదే. ఉపాధ్యాయులు లేకుండా ఎన్ని సదుపాయాలు కల్పిస్తే మటుకు అక్కడ ఉపయోగం ఏంటని. రెండోది ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడానికి సంబంధించింది. దీని తర్వాత ఆర్డినెన్స్ చేస్తారా, సభలో పెడతారా, ఇది ఎలా జరుగుతుందో మనం చూడాల్సి ఉంటుంది. దాన్ని రద్దు చేస్తామన్నది కూడా ముఖ్యమైనది. బహుశా ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కీలక పాత్ర వహించిన ఒక అంశం, అది కూడా ఆఖరి అంశం అని చెప్పొచ్చు మనం. అయితే అదే సమయంలో ఇది కేంద్రం బీజేపీ దీనికి బాధ్యత కాదన్నట్టుగా చెప్పడం కొంచెం వాస్తవ విరుద్ధం. ఖచ్చితంగా ఇది మోదీ ప్రభుత్వం నీతి ఆయోగ్ చేసినటువంటి సిఫార్సుల ప్రకారమే, దాంట్లో జగన్ ప్రభుత్వం అప్పుడు అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్ అత్యుత్సాహం ప్రదర్శించారు అనేది నిస్సందేహం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ వాస్తవానికి యాజమాన్యం లేని భూములను గుర్తించి అవి కార్పొరేట్ పరం చేయటం అన్నది దాని వెనక ఉన్నటువంటి అసలు కీలకమైనటువంటి లక్ష్యం. ఇక దాంట్లో మళ్ళీ ఫోటోలు వేయటం అనండి, లేకపోతే రాళ్ల మీద ఫోటోలు వేయటం, ఇవన్నీ కూడా పూర్తిగా అనవసరమైనటువంటి ఎక్స్ట్రా కార్యక్రమాలు. ఇవన్నీ ప్రజలు హర్షించలేదు. భారీ ఎత్తున గ్రామాల్లో అనుకూలత అన్నది కూడా బెడిసికొట్టింది. ఇదంతా అయిన తర్వాత ఆ వాగ్దానాన్ని అమలు చేయటం. మూడోది పెన్షన్ల పెంపు విషయంలో చంద్రబాబు నాయుడు సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడని చెప్పాలి. మూడు వేలకు పెరిగిందని నాలుగు వేలకు పెంచడం, పైగా మూడు వేలకు పెంచడం అనేది కూడా నాలుగేళ్ల సమయం పట్టింది. అంత సమయం చివరి దాకా తీసుకున్నారు, మేము రాగానే పెంచామన్నారు. అది కూడా పూర్తిగా సరైందే. కొంతమంది ఇలాంటి వాటి మీద కామె వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, కానీ అది మనం ఏమాత్రం ఆమోదించాల్సిన అవసరం లేదు. అవసరంలో ఉన్న వాళ్లకు ఈ పెన్షన్ ఇవ్వటం, సామాజిక పెన్షన్ ఇవ్వటం అనేది ఒక సామాజిక బాధ్యత. అది ప్రభుత్వాలు కార్పొరేట్లకు వీళ్ళందరికీ లక్షల కోట్ల రాయితీలు ఇవ్వచ్చు, కానీ అంతవరకు పనిచేసి అలసిపోయినటువంటి వాళ్లకు సామాజిక పెన్షన్లు, సంక్షేమ పెన్షన్లు ఇవ్వడం ఏమాత్రం తప్పు కాదు. కాకపోతే వాటిని సచివాలయాల ద్వారానే మేము పంపిణీ చేస్తామని చెప్పడం చాలా కీలకమైంది. అంటే వాలంటీర్లు లేకపోతే వీటి పంపిణీ సాధ్యం కాదు అన్న అభిప్రాయం ఎన్నికల సమయంలో గత ప్రభుత్వం ఏదైతే కలిగించిందో అది నిజం కాదు. వాళ్ళు లేకుండా కూడా సచివాలయ సిబ్బందితోనే చేయొచ్చు అనే ఒక సందేశం ఇవ్వాలని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా ఉంది. తర్వాత వాలంటీర్లను ఎలా ఉపయోగించుకుంటారు అన్నది కూడా తర్వాత మేము నిర్ణయిస్తాం. ఈ పెన్షన్ల వరకు సచివాలయ సిబ్బంది చేస్తారని మంత్రి పార్థసారథి చాలా స్పష్టంగా ఒకటి రెండు సార్లు చెప్పడం కూడా మనం గమనిస్తాం. వాలంటీర్ల సమస్య నిజానికి మళ్ళీ విడిగా చర్చించదగింది. ఏదైనా వాలంటీర్లకు కూడా వేతనాలు పెంచుతామని చెప్పారు, అది బహుశా ముందు ముందు రావచ్చు. నాలుగవది అన్నా క్యాంటీన్ల, నాలుగవది స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్య గణన అన్నారు. కానీ దానికోసం అంటే ఉద్యోగాలు ఉన్నా కానీ దానికి అవసరమైన నైపుణ్యం లేకుండా తెచ్చుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ స్కిల్ సెన్సెస్ చెయ్యాలని అంతకుముందు చెప్పారు వాగ్దానం మొదటిది సంతకాల్లో, అది కూడా ఇప్పుడు చేస్తాము, అలాంటి సదుపాయాలు ఉన్నాయని చెప్పారు. ఇంకోటి అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఐదు రూపాయలకు పేదలకు భోజనం పెట్టడం కూడా నిజానికి మంచి సంక్షేమ పథకం కింద వస్తుంది. నిజానికి సంక్షేమ రాజ్యం, సంక్షేమ విధానం అన్నటువంటి జగన్ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ఎందుకు మూసేసింది? అది అది ఏమాత్రం రాజకీయ కారణాలు తప్పితే దాంట్లో వేరే కారణాలు ఏమీ కనిపించవు. ఇవన్నీ అయిన తర్వాత ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరును వైఎస్ఆర్గా మార్చిందని తిరిగి N T R University of Health Sciences అని మార్చడం కూడా పూర్తిగా అది అది ఎవరూ బలపరచలేదు, దాన్ని ఎందుకు మార్చారన్న దాని మీద కూడా తీవ్ర విమర్శలు, చర్చలు అప్పుడు నడిచాయి. వీటన్నిటితో పాటు ఇంకా రాజకీయంగా ముఖ్యమైనది ఏడు శ్వేతపత్రాలు ప్రకటించడం. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు కూడా అవి ఎన్నికలు గెలుపుకు రాష్ట్ర ఏర్పాటుకు మధ్యలో ఉన్న సమయాన్ని శ్వేతపత్రాల కోసం వినియోగించారు. చాలా రంగాల్లో పరిస్థితి బాగాలేదని. ఇప్పుడు కూడా ఏడు శ్వేతపత్రాలు ప్రకటిస్తాము, వివిధ రంగాల్లో ఉన్నటువంటివి అంటే అమరావతి, పోలవరం, అలాగే విద్యుత్తు తదితరమైనవి, ఆ తర్వాత నీరు, ఇసుక ఇసుక ల్యాండ్ శాండ్ దీనికి సంబంధించినటువంటివి, ఎక్సైజ్ విధానానికి అంటే మద్యం దానికి సంబంధించినటువంటిది, ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటిది. ఈ శ్వేతపత్రాలు విడుదల చేస్తామని చెప్పడం తప్పకుండా ఒకసారి ముందే ఉన్న వాస్తవ పరిస్థితిని చెప్తే తర్వాత దాని గురించి ప్రభుత్వం తీసుకునే విధానాలను ప్రజలు అర్థం చేసుకోవడానికి, రెండవది వాళ్ళు కూడా ఏమైనా సూచనలు చేయడానికి కూడా అవకాశం కలుగుతుందని మనం భావించవచ్చు. ఇంకా చాలా విషయాల్లో ఇతర రాజకీయాల్లో వీటికి పోలేదు, బహుశా తర్వాత అనే వాటిని వాయిదా వేశారనుకోవాలి. పారిశుద్ధ్యం కూడా ఇప్పుడు చాలా ముఖ్యమైనది. అతిసార వ్యాధి అన్నీ అక్కడక్కడ ప్రబలటము ఇవి జరుగుతున్న పరిస్థితుల్లో గ్రామాల్లో పారిశుద్ధ్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి వెంటనే పూర్తి చేయాలని చెప్పడం కూడా మంచిదే. మొత్తం మీద ఈ నిర్ణయాలు సానుకూల దిశలో ఉన్నాయని చెప్పాలి. కొన్ని ఇప్పుడు వివాదాస్పదంగా విమర్శలకు దారితీస్తున్న అంశాల మటుకు ఇక్కడ మంత్రి వివరించే పని ఇక్కడ పెట్టుకోలేదు. గంజాయి మీద గట్టిగా దాన్ని అణిచివేయటం కోసం ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమిస్తామని చెప్పడం కూడా ప్రచారంలో వచ్చిన ప్రచార సమయంలో వచ్చినటువంటి అంశాలకు అనుగుణంగా ఉంది. కాబట్టి ఇవన్నింటితో చంద్రబాబు నాయుడు నాలుగవ ప్రభుత్వం యొక్క పరిపాలనా ఘట్టం పూర్తిగా ప్రారంభమైందని మనం చెప్పవచ్చు.